మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. స్టార్ హీరోయిన్ సమంతకు సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. సమంతకు ఇన్స్టాగ్రామ్ లో ఏకంగా 35.3 మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు. తెలుగు, తమిళ భాషల్లో ఊహించని స్థాయిలో క్రేజ్ ఉన్న సమంత ఫ్యామిలీ మేన్ 2 వెబ్ సిరీస్ తో హిందీ ప్రేక్షకులను సైతం ఆకట్టుకున్నారు. అయితే మలయాళం ఇండస్ట్రీలో సమంత ఎంట్రీ ఇస్తుండటం ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది. మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి సినిమాలో సమంత కీలక పాత్రలో నటిస్తున్నారు. కొన్ని రోజుల క్రితం మమ్ముట్టి, సమంత కలిసి ఒక యాడ్ లో నటించగా ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఒక సినిమాలో నటిస్తుండటం గమనార్హం. మమ్ముట్టి ఈ మధ్య కాలంలో నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడంతో పాటు అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకోవడం గమనార్హం. సమంత మలయాళ ఇండస్ట్రీలో సైతం ఏ రేంజ్ లో సంచలనాలు సృష్టిస్తారో చూడాల్సి ఉంది. రీఎంట్రీలో సమంత కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో చూడాల్సి ఉంది. సమంత మయోసైటిస్ నుంచి పూర్తిస్థాయిలో కోలుకున్నారని సమాచారం అందుతోంది. మరో 10 రోజుల్లో ఈ సినిమా షూటింగ్ మొదలుకానుందని తెలుస్తోంది. గౌతమ్ మీనన్ డైరెక్షన్ లో ఈ సినిమా తెరకెక్కుతోంది. సమంత సినిమాల్లోకి రీఎంట్రీ ఇస్తూ వరుస ప్రాజెక్టులను ప్రకటిస్తూ ఉండటంతో ఫ్యాన్స్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. మా ఇంటి బంగారం అనే మరో సినిమాలో కూడా సమంత నటిస్తున్నారు. సమంత తర్వాత ప్రాజెక్టులతో సంచలన విజయాలను సొంతం చేసుకుంటారేమో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.